శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు మంగళవారం నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మందార పువ్వుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మంగళవారం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. మంగళవారం రోజున చేసే పరిహారాలు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అయితే రేపు మంగళవారం నవరాత్రులో వస్తుంది కాబట్టి మందార పువ్వుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా 7 జన్మల పాపాలు, దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. అయితే ఆర్థిక కష్టాలతో చాలామంది కూడా బాధపడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో ఉన్నవారు, అప్పుల సమస్యలతోటి వేధిస్తున్నవారు, ఇలాంటి రకరకాల సమస్యలకి కారణం నరదృష్టి దోషాలు. దానికి నరదృష్టి అనేది ఎవరి జాతకంలో ఉంటుందో, ఎవరి జీవితంలో ఉంటుందో అలాంటి వారు ఖచ్చితంగా జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమస్యలు అనేవి ప్రతి మనిషికి కూడా చాలా భయంకరమైనటువంటి శిక్షను వేస్తూ ఉంటుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో డబ్బు అనేది ప్రతి వ్యక్తికి కూడా చాలా అవసరం, ముఖ్య అవసరం కూడా. మన జీవితంలో అత్యంత అవసరమైనటువంటి ఏదైనా ఉంది అంటే అది డబ్బు అని చెప్పుకోవచ్చు. అలాంటి డబ్బు ప్రతి మనిషికి కూడా చేతి నిండా ఉంటేనే సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట అనేది లభిస్తాయి. అలాంటి డబ్బు ఎవరి చేతిలో అయితే ఉండదో అలాంటి వారికి సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట లభించకపోగా ఎదురవుతుంటాయి, ఎన్నో కష్టాలు ఎదురవుతుంటాయి. అలాంటి ఆర్థిక కష్టాలు, సమస్యలన్నీ కూడా తొలగిపోయి సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట పొందాలంటే మర్చిపోకుండా రేపు మంగళవారం రోజు మందార పువ్వుతో ఈ పరిహారం చేయండి. మందార పువ్వు అనేది ఖచ్చితంగా మన దిష్టి దోషాలను, జాతక దోషాలను తొలగిస్తుంది. అంతేకాదు, ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాలను కూడా తొలగిస్తుంది. మందార పువ్వు అంటే గణపతికి, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అయితే మంగళవారం రోజున జిల్లేడు ఆకులు, జిల్లేడు పువ్వులతో గణపతిని, ఆంజనేయ స్వామిని పూజించాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఎన్ని రకాల శని బాధలైనా సరే తొలగిపోతాయి. అంతేకాదు, మందార పువ్వుని లక్ష్మీదేవికి సమర్పించి ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఎన్ని రకాల దిష్టి దోషాలున్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే తొలగిపోతుంది. మందార చెట్టు ప్రతి ఇంటి అంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉండడం వల్ల ఆర్థిక కష్టాలు, ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అంతేకాదు, మందార పువ్వు అనేది ప్రతి ఒక్కరికి కూడా కష్టాలను తొలగిస్తుంది. మందార పువ్వుతో చేసే ఈ పరిహారం అనేది అదృష్టాన్ని ఖచ్చితంగా మారుస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది. మందార పువ్వుల్లో ఆరోగ్య గుణాలు కూడా ఉంటాయి. అలాగే ఆర్థిక రీత్యా కూడా మన యొక్క సమస్యలు తొలగించే శక్తి కూడా కలిగి ఉంటుంది. మందార పువ్వు లక్ష్మీ అమ్మవారికి కాదు, గణపతికి, ఇతరుల దేవతలు కూడా చాలా ఇష్టం. మందార పువ్వు అంటే అందరూ కూడా పూజించవచ్చు. మందార పువ్వుతో ఏ దేవుణ్ణి పూజించినా ఖచ్చితంగా ఫలితం అనేది కలుగుతుంది. మరి అలాంటి మందార పువ్వుతో రేపు మంగళవారం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ జాతకంలో ఉండేటటువంటి అన్ని రకాల దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి మందార పువ్వుతో రేపు మంగళవారం రోజు ఏ పరిహారం చేయాలనేది ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మీరు మందార పువ్వుతో ఈ పరిహారం ఎలా చేయాలంటే, ముందుగా రేపు మంగళవారం రోజు లక్ష్మీ అమ్మవారిని శుచిగా శుభ్రంగా పూజించాలి. లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. నవరాత్రిలో ఈ మందార పువ్వుతో ఈ పరిహారం చేస్తే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ముందుగా మందార పువ్వుని ఒకటి ఇంట్లోకి తీసుకువచ్చి ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారానికి ఖచ్చితంగా గాజు గ్లాసు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో నిండుగా నీరుని నింపండి. అలా నింపిన తర్వాత 2 స్పూన్ల కల్లుప్పు అంటారు కదా, దొడ్డుప్పు, ఆ దొడ్డుప్పును అందులో వేసి శుభ్రంగా కరగనివ్వండి. కరగనిచ్చాక చిటికెడు పసుపును అందులో వేయండి, చిటికెడు కర్పూరాన్ని వేయండి. అలా వేసిన తర్వాత ఎర్ర మందార పువ్వును మాత్రమే ఈ పరిహారానికి చేసుకోవాలన్నమాట. అయితే ఎర్ర మందార పువ్వును కూడా ఆ గాజు గ్లాసు ఇవన్నీ మనం వేసుకున్నాం కదా, దొడ్డుప్పు, పసుపు, కర్పూరం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత అందులో ఎర్ర మందార పువ్వును ఒకటి వేయండి. అలా వేసిన తర్వాత మీ 2 చేతులతో మీరే పట్టుకుని ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్లో కూడా తిరగాలి. వంట రూము, హాలు, బెడ్రూమ్ అన్నీ కూడా తిరగాలి. తిరిగేటప్పుడు మీకున్నటువంటి సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే మీరు ధన సమస్యలతో బాధపడుతున్నారా, లేదంటే ఉద్యోగం రాక బాధపడుతున్నారా, లేదంటే గొడవలు, చికాకులు, పిల్లలు మీ మాట వినకపోవడం, ఇలా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, మీరు ఏ సమస్యతో ఇన్నాళ్ళుగా బాధపడుతున్నారో, ఆ సమస్య తీరాలని ఈ పరిహారం చేస్తున్నారో ఆ సమస్యని మనసులో సంకల్పించుకోండి. అలా తర్వాత అమ్మవారిని మనసులో దృఢంగా అమ్మవారి యొక్క నామస్మరణం కూడా సంకల్పించుకోండి. అమ్మా, మాకుండేటటువంటి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చేయి తల్లి, మా ఇంట్లో సుఖ సంతోషాలతో ఉండేటట్టు చెయ్యి తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలా వేడుకొని మీకుండేటటువంటి బాధను కూడా అమ్మవారికి చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు కూడా రాత్రి పడుకునేటప్పుడు రహస్యంగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అమ్మవారు రాత్రి దేవత కాబట్టి ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా రాత్రి సమయంలో చేసుకుంటే అమ్మవారు చాలా మంచి ఫలితాన్ని ఇస్తారనమాట. చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనకు అందిస్తారు. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు మనం రహస్యంగా ఈ పరిహారం చేసుకోవాలి. అలా ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత ఆ యొక్క గాజు గ్లాసును మీరు ఎక్కడైతే పడుకుంటారో తల భాగాన పెట్టుకోవాలి. తల భాగాన్ని పెట్టుకుని రాత్రంతా అలానే ఉంచేయండి. మరుసటి రోజు ఉదయమే లేచి ఆ గాజు గ్లాసులో ఉండేటటువంటి నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ, పారే నీటిలో కానీ, లేదంటే చెట్టు మొదట్లో కానీ దూరంగా పడివేయండి. అలా పడివేసి మీ కాలు చేతులు ఆ గాజు గ్లాసుని శుభ్రంగా కడిగేసి ఇంట్లోకి వచ్చేయండి. ఇలా మీరు చేసినట్లయితే మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంటి వాతావరణం అనేది ప్రశాంతంగా మారిపోతుంది. మీకుండేటటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. అలా తొలగిపోయి ధనం సంపాదించే మార్గాలనేవి వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపులా కూడా ధనాన్ని దూసుకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రహస్యంగా మందార పువ్వు, ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారం చేసుకుని మీకు ఉండేటటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగించుకొని ఈ నవరాత్రిలో అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.